అందరికీ నమస్కారం. హిందూ శాస్త్రంలో పౌర్ణమికి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. మాసాలలో మాఘమాసం అన్ని కార్యాలకు పవిత్రమైనది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణిమ అంటారు. ఈరోజు ప్రత్యేకంగా భక్తులు చంద్రుడిని పూజిస్తారు. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణిమ రోజు దాన ధర్మాలు, పవిత్ర గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల పుణ్యఫలం దక్కుతుంది. పౌర్ణమి రోజున విష్ణువు, లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఫిబ్రవరి ఇరవై నాలుగున మాఘ పౌర్ణిమ వచ్చింది. ఆ రోజున ఉపవాసం ఉండడం వల్ల జీవితంలో తీరని కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. పౌర్ణమి రోజున పవిత్ర నదులలో స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పౌర్ణమి తిథి ప్రారంభం ఫిబ్రవరి ఇరవై మూడు మధ్యాహ్నం మూడు ముప్పై మూడు గంటల నుంచి పౌర్ణమి తిథి ముగింపు ఫిబ్రవరి ఇరవై నాలుగు సాయంత్రం ఐదు యాభై తొమ్మిది గంటల వరకు ఉంటుంది. పూజా విధానం: పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం ఆచరించాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలం నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తరువాత ఇంట్లోని పూజ గదిలో దీపం వెలిగించాలి. విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి గంగాజలంతో అభిషేకం చేయాలి. ఈరోజు విష్ణు ఆరాధనకి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు భోగంలో తులసి తప్పనిసరిగా ఉండాలి. లేదంటే ఆ పూజ అసంపూర్ణంగా ఉంటుంది. సాత్విక వస్తువులు మాత్రమే భగవంతుడికి సమర్పించాలి. ఈరోజు హనుమంతుడిని కూడా పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. హిందూ పురాణాల ప్రకారము మాఘ పౌర్ణిమ అనేది వివిధ ఆధ్యాత్మిక మతపరమైన కార్యక్రమాలు నిర్వహించడానికి పవిత్రమైన రోజు. భక్తులు విష్ణు ఆరాధనతో పాటు ఉపవాసం కూడా ఉంటారు. సాయంత్రం వేళ చంద్రుడికి pujalu చేస్తారు. చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి ఉపవాసం విరమిస్తారు. పూజ చేసే సమయంలో కొందరు సత్యనారాయణ వ్రత కథను చదువుతారు. గాయత్రి మంత్రము లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారు. మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల పుణ్యఫలం రెట్టింపు దక్కుతుంది. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకు తమకి తోచిన విధంగా వస్త్ర అన్నదానం చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. ఈరోజు దాన ధర్మాలు చేస్తే సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది.
శని ప్రభావం ఉన్నవాళ్ళు ఈరోజు చెప్పులు దానం చేయాలి. చంద్రగ్రహ ప్రభావంతో బాధపడుతున్న వాళ్ళు వస్త్రదానం చేయడం వల్ల గ్రహ బాధలు తొలగిపోతాయి. కుజదోషం ఉన్నవాళ్ళు ఎరుపు రంగు వస్తువులు, వస్త్రాలు దానం చేస్తే మంచిది. రాహుకేతు దోషాలు ఉన్నవాళ్ళు తేనె, ఖర్జూరాలు దానం ఇవ్వాలి. ఆకలితో ఉన్న పేదవారికి అన్నదానం చేస్తే సిరి సంపదలు దక్కుతాయి. మాఘ పౌర్ణమి రోజు పఠించాల్సిన స్తోత్రము. గ్రహాణాం చ యథా సూర్యో నక్షత్రాణాం చ చంద్రమాః మాసానాం హి తథా మాఘః శ్రేష్ఠః సర్వేషు కర్మసు.